అదిగా శ్రీనివాసరావు మీరు ఒక అది కాదండి ఒక జర్నలిస్టు ఎవరే జర్నలిస్టు ఒక ఉందా కలప దీంట్లో ఉన్నారు మీరు కూడా టైమ్స్ టైమ్స్ ఆఫ్ ఇండియా ఎక్కడ వచ్చిందండి ఆయన డే నేను టైమ్స్ ఆఫ్ ఇండియా చూస్తానండి మీరు ఒక రైతు రైతు కుటుంబంలో చూస్తే ఇట్లా మాట్లాడరు అది కాదండి ఇప్పుడు ఇప్పుడు అట్టగా శ్రీనివాసరావు శ్రీనివాస అట్టగా అట్టగారు కాదు అట్టగాదు శ్రీనివాసరావు శ్రీనివాసరావు ఒక్క విషయం చూతనా అట్టగాదండి మీ మీ యజమాన్ రెడ్డి గారు కూడా మా అమరావతి మహిళ తాడేపల్లి కట్టుకున్నారు అంటే మీరు మీ మేనేజ్మెంట్ కూడా మీకు తిట్టినట్టు ఎవరు మీరు అతను వదంతులు కాదండి శ్రీనివాసరావు అంత కాదండి మీరు ఇట్లా ప్రచారం చేస్తే మీరు మీరు అమరావతి మహిళలు అంటే మీరు ఎంత బాధపడతారు సాక్షి ఇంట్లో ఆడాలంటే మీకు బాధ ఉండదండి శ్రీనివాసరావు మీద సంస్కారం మీది శ్రీనివాసరాలు జర్నలిజంలో ఉన్నారు ఆడాలని రోడ్డు మీద మీ సంస్కారం అది ఈ సంస్కారం చెప్పండి అది ఇది పద్ధతి కలే శ్రీనివాస్ గారు